తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం శ్రీ పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాక నందు అంతర్గత క్రీడా పోటీలను ప్రారంభించినట్లు పాఠశాల వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు చిల్లా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ప్రభుత్వ పాఠశాలల్లో 2 పర్యాయాలు అంతర్గత క్రీడా పోటీలు జరపాలని, మొదటి విడతగా ఆగస్టు నెలలో ఈ క్రీడా పోటీలను పాఠశాల స్థాయిలో నిర్వహించి ఆగస్టు 29 జాతీయ క్రీడా దినోత్సవం నాడు విజేతలకు లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీసూర్య వారి సౌజన్యంతో బహుమతులు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ అంతర్గత క్రీడా పోటీల్లో kabaddi, chess, skipping, running, throwing, jumping మొదలగు ఈవెంట్లలో జూనియర్, సీనియర్, బాలురు, బాలికల విభాగంలో పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ క్రీడలు ఆగస్టు 21 నుండి 29వ తారీఖు వరకు పాఠశాల పని దినాల్లో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు, ఉపాధ్యాయ ప్రతినిధి కర్రి వీర్రెడ్డి, జయకృష్ణారెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాకలో ఈ రోజు నుంచి ఆగస్టు 29వ తారీఖు వరకు మన పాఠశాలలో అంతర్గత క్రీడా పోటీలు, అంటే పాఠశాల ఇంట్రామోరల్స్ క్రీడలు ప్రతి సంవత్సరం లాగే ఎకనామిక్ క్యాలెండర్ను అనుసరించి, విద్యా క్యాలెండర్ను అనుసరించి మనం ప్రతిసారి 2 సార్లు ఈ క్రీడలు జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ యొక్క అంతర్గత క్రీడా పోటీలు ఈరోజు ప్రారంభించడానికి సభాధ్యక్షత వహించవలసిందిగా శ్రీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ చర్ల శ్రీనివాసరెడ్డి గారిని కోరుతూ ఉన్నాం. అలాగే పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు శ్రీ కోనాల సత్యరాజు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. పాఠశాల ఉపాధ్యాయ ప్రతినిధి శ్రీ వీరెడ్డి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ, ఈ యొక్క క్రీడలు ఏంటంటే మనకి ఎడ్యుకేషన్ పోకుండా ఏదైతే డ్రిల్ పీరియడ్లు ఉన్నాయో, ఖాళీ పీరియడ్లు ఉన్నాయో, ఆ పీరియడ్లో నేను ఏదైతే మిమ్మల్ని రమ్మన్నానో వాళ్ళు వచ్చి క్రీడల్లో పాల్గొనాలి. ఈ పోటీ అనేది అంతర్గత పోటీ అంటే స్నేహపూర్వకమైనటువంటి పోటీ ఉండాలి. విద్యార్థుల్లో బంధాలు బాగా బలపడాలనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం నిర్దేశించినటువంటి క్యాలెండర్ ఇది. అందువల్ల మీరందరూ క్రీడా స్ఫూర్తితో ఆడి విజేతలు కావాలని కోరుతూ ఉన్నాం. అలాగే ఇక్కడ విజేతలైనటువంటి వారందరికీ కూడా మాట్లాడవలసిందిగా ప్రధానోపాధ్యాయులు కోరుతూ ఉన్నాం.
ఈనాటి క్రీడా అంతర్గత పోటీల్లో భాగంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి విచ్చేసిన మనకి మన పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీ కోనాల సత్యరాజు గారికి మరియు స్టాఫ్ సెక్రటరీ వీరెడ్డి గారికి, అలాగే వ్యాయామోపాధ్యాయులు యువరాజరెడ్డి గారికి నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. మరి క్రీడా అంతర్గత పోటీల్లో భాగంగా మరి ఈరోజు చెస్ పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఇది మేధస్సుకు సంబంధించిన గేమ్ ఇది, అవునా?
మరి చక్కగా మీరందరూ కూడా గేమ్లు ఆడి దాంట్లో మరి మెలకువలు నేర్చుకోవాలని, అలాగే చక్కటి క్రీడా స్ఫూర్తిని అలవర్చుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఓడిపోవటం గెలవడం అనేది ముఖ్యం కాదు, చక్కని క్రీడా స్ఫూర్తిని అలవాటు చేసుకుని అందరూ కూడా మానసికంగా అలాగే శారీరకంగా కూడా దృఢత్వాన్ని పొందడానికి క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయి మరి. కాబట్టి ఏవైతే మనం ఈ అంతర్గత క్రీడా పోటీల్లో భాగంగా ఏవైతే మన గేమ్స్ మన వ్యాయామోపాధ్యాయులు మరి కండక్ట్ చేస్తున్నారో అవన్నీ కూడా అన్నింటిలో మీరు అందరూ పాల్గొని మీరందరూ కూడా మరి దాంట్లో చక్కగా గేమ్స్ని ప్రదర్శించాలని. బిక్కవోలు మండలం శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాకనందు మరి అంతర్గత క్రీడా పోటీలు ప్రతి సంవత్సరం సంవత్సరానికి 2 సార్లు జరపాలి. దాంట్లో భాగంగా మరి ఈ రోజు నుంచి మొదటి విడత అంతర్గత క్రీడా పోటీలు ఈరోజు మరి వ్యాయామ ఉపాధ్యాయులు శ్రీ యువరాజారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ రోజుని మొదలుకొని మరి ఆగస్టు 29 వరకు కూడా ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలో విజయవంతమైనటువంటి విద్యార్థులకు మన మావిడాడ లయన్స్ క్లబ్ వారి తరపున మరి క్రీడా దినోత్సవం పురస్కరించుకుని ఆగస్టు 29వ తేదీన ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది.